Welcome back to another video. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please share and like and subscribe, please support me. మరి మరికొన్ని వీడియోస్ మీ ముందుకు రావాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా ఈరోజు టాపిక్ వచ్చి ముల్లంగితో పాటు తినకూడని ఆహార పదార్థాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది కలిపి తినడం వలన మంచి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అవి ఏంటో ఈరోజు చూసుకుందాం. అదే కాకుండా వైద్యులు నిపుణులు కూడా సూచిస్తున్నారు. ముల్లంగి పొట్లకాయ కలిపి తినడం వలన గుండెపోటు అండ్ అజీర్తం ఎక్కువగా వస్తుంది. అలాగే మళ్ళీ ముల్లంగితో తినకూడని ప ఆహార పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ముల్లంగి తిన్న వెంటనే పాలు తాగడం వలన జీర్ణక్రియ ప్రతికూల ప్రభావితం ఎక్కువగా చూపిస్తుంది. అలాగే ముల్లంగితో మళ్ళీ తినకూడని ఆహారాలు కాకరకాయ కలిపి తినడం వలన శ్వాస సంబంధిత సమస్యలు ఎక్కువగా వస్తాయి. అలాగే ముల్లంగితో నారింజకాయ కలిపి తినడం వలన ఎక్కువగా అలర్జీస్ అనేవి ఎక్కువగా వస్తాయి. అలాగే జీర్ణక్రియ వ్యవస్థ కూడా దెబ్బతింటుంది.